ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం మూడవ అధ్యాయము యథాతథ అనువాదము ప్రారంభం. ఓం నమః శ్రీ చండికాదేవ్యై నమః. శ్రీ మహాలక్ష్మీ రూపములో ఉన్నటువంటి దేవి ఉదయించేటువంటి వేల కొలది సూర్యుల కాంతితో ప్రకాశిస్తున్నది. ఎర్రని వస్త్రమును ధరించింది. ఆమె మెడలో శిరస్సుల మాలిక ఉన్నది. ఆమె వక్షస్థలంపై రక్తము అంటుకున్నది. జపమాల, విద్య, అభయముద్ర, వరదానముద్ర నాలుగు హస్తముల యందు ప్రకాశిస్తున్నాయి. మూడు నేత్రములతో ఆమె ముఖము ప్రకాశిస్తోంది. ఆమె ముఖము పద్మశోభ కలిగి ఉన్నది. ఆమె శిరస్సుపై చంద్రవంక అలంకారముగా ఉన్నది. ఆమె పద్మమున కూర్చున్నది. ఇట్టి దేవికి నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఓం అష్టవర్ణాత్మికాయై మహాలక్ష్మ్యై నమః. ఋషి పలుకుతూ ఉన్నాడు. దేవి తన సేనాగణాలను సమరభూమిలో రాక్షసులతో చేసినటువంటి మహాయుద్ధం ఆనందాన్ని కలిగించింది దేవతలకి. ఆకాశము నుండి పుష్పవర్షములు కురిపించారు దేవతలందరూ. ఇలా తమ సైన్యం నశించటాన్ని గమనించిన చిక్షురుడు అను పేరు కలిగినటువంటి రాక్షస సేనాని కోపంతో దేవిపై యుద్ధానికి బయలుదేరాడు. ఆ రాక్షస వీరుడు దేవిని సమీపించి బాణవర్షాలను కురిపించాడు. అట్లు దేవిపై బాణవర్షములు కురిపించడం మేఘం మేరుపర్వత శిఖరమును తన జలధారలతో కప్పివేసినట్లున్నది. దేవి అతడు కురిపించు బాణవర్షాలను అనాయాసంగా ఖండించి వాని రథానికి కట్టినటువంటి అశ్వములను సారథిని కూడా చంపివేసింది. ఆ వెంటనే చిక్షురుని విల్లు విరిచింది. మిక్కిలి ఉన్నతములైనటువంటి వాని రథమునకు కలిగినటువంటి ధ్వజాన్ని నేల కూల్చడం జరిగింది. విల్లు విరిగి అటూ ఇటూ ఆయుధమునకై చూచుచున్న వాని శరీరమును వేగంగా ప్రయోగించిన బాణాలతో బాధించింది. ఆ చిక్షురుడు సారథి రథాశ్వములు కూలగా విల్లు విరిగి విరధుడై ఖడ్గమును డాలును పట్టుకుని దేవిని కొట్టడానికి బయలుదేరాడు. పరిగెత్తడం మొదలుపెట్టాడు. మిక్కిలి వాడిగలిగినటువంటి హస్తంతో దేవి తన వాహనమైనటువంటి సింహమును తలపై కొట్టాడు ఆ దుర్మార్గుడు. మిక్కిలి వేగంతో దేవి ఎడమ భుజంపై కత్తితో కొట్టాడు. ఓ రాజపుత్ర సురథ, దేవీ భుజమును తగిలి వాని కత్తి విరిగిపోయింది. ఇట్లు తన కత్తి విరగటం వల్ల కోపించినటువంటి అతడు ఎర్రబారినటువంటి కన్నులతో శూలమును పట్టుకున్నాడు. సూర్యబింబము వలె కాంతులను విరజిమ్ము ఆ శూలమును భద్రకాళి అయినటువంటి ఆ దేవి ఆకాశము నుండి ప్రయోగించింది. దేవి అట్లు తన మీద వచ్చేటువంటి శూలాన్ని చూచి తన శూలమును దానిపై ప్రయోగించింది. దేవి ప్రయోగించిన ఆ శూలం చిక్షురుని శూలమును నూరుగా చిన్న చిన్న ముక్కలుగా ఫెళా ఫెళామని ముక్కలు ముక్కలుగా నరికివేసింది. చిక్షురుడు కూడా ముక్కలు ముక్కలుగా చంపబడ్డాడు. మహిషాసురుని సేనాపతి అయినటువంటి మహావీరుడైన చిక్షురుడు ఈ విధముగా నేలకూలగానే దేవతలు కూడా గెలిచినటువంటి చామరుడు అను రాక్షస వీరుడు గజమునెక్కి దేవిపైకి వచ్చాడు. అతడు దేవిపై శక్తిని ప్రయోగించాడు. దేవి తన హుంకారము చేత ఆ శక్తిని ప్రభావము లేని దానిగా చేసి నేలకూల్చింది. చామరుడు తాను ప్రయోగించిన శక్తి అని పేరు కలిగినటువంటి ఆయుధం శక్తిహీనమై నేలపడడాన్ని చూచి కోపించి ఒక శూలాన్ని దేవిపై ప్రయోగించాడు. దేవి కూడా దానిని బాణాలతో ముక్కలు ముక్కలుగా నరికివేసింది. సింహం పైకెగిరి గజంపై కూర్చున్న వానిపై దుమికింది. దేవతలను కూడా గెలిచిన మహావీరుడైనటువంటి చామరుడు ఆయుధమును పట్టుకొని అవకాశము లేక చేతులతోనే ఆ సింహాన్ని ఎదిరించాడు. సింహమునకు వానికి భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. వారిద్దరూ ఆ విధంగా గజముపై ఉండే యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో వారిద్దరూ క్రిందకు దిగి మిక్కిలి ఆవేశంతో భయంకరమైనటువంటి దెబ్బలతో కొట్టుకొని విపరీతమైనటువంటి పోరాటాన్ని చేశారు. అప్పుడు సింహం వేగంగా పైకి ఎగిరి చామరుడిపై బడి వారిని క్రిందకు పడేసి వాని శిరమును ఖండించింది. దేవి విసిరిన శిలలు, వృక్షములు అనేకమైనటువంటి చే ఉదగ్రుడను రాక్షస వీరుడు చంపబడ్డాడు. కరాలుడను వానిని కూడా దేవి పిడికిలతో కొట్టి పీడించి చంపివేసింది. దేవి కోపించి గద దెబ్బలతో ఉద్ధతుడు అను వానిని చూర్ణం చేసింది. బాష్కులు అను రాక్షస వీరుని భింది పాలమను ఆయుధంతో బాణములతో తామ్రుడు అంధకుడు అను వారిని చంపివేసింది. అట్లే ఉగ్రాస్యుడు, ఉగ్రవీరుడు, మహాహనువు అనేటువంటి వారు త్రినేత్రయకు పరమేశ్వరి త్రిశూలముతో వారందరినీ చంపివేసింది. కత్తి దెబ్బతో బిడాలుడను రాక్షస వీరుని తలను వాని శరీరము నుండి నరికి నేల కూల్చింది. దుర్ధరుడు, దుర్ముఖుడు అను వారిద్దరిని కూడా తన బాణాలతో చంపివేసింది. ఈ విధంగా తన సైన్యం నశించుట చూచి మహిషాసురుడు మహిష రూపంలో దేవీ గణములను భయపెట్టాడు. మహిష రూపం తన మోరతో, కాలిగిడ్డలతో, తోక దెబ్బలతో, కొమ్ములతో కొడుతూ, త్రోస్తూ, తొక్కుతూ, చీల్చుచూ వారిని బాధించాడు.
కొందరిని తన వేగంతో, ధ్వనితో, తిరగళ్లతో భయపెట్టాడు. నిట్టూర్పులతో నేలకూల్చెను. ఈ విధముగా దేవి సేనలో ఉన్నటువంటి ప్రమదలను పీడించి పడగొట్టి ఆ మహిషాసురుడు దేవీ వాహనమైనటువంటి సింహమును చంపుటకై పరిగెత్తాడు. ఆ దృశ్యమును చూచి అంబిక కోపగించింది. మహావీరుడైనటువంటి మహిషుడు కోపంతో తన కాలి గిట్టలతో భూమిని బాధించుచు తన కొమ్ములతో మిక్కిలి ఎత్తైన పర్వతములను ప్రయోగించి బిగ్గరగా అరిచాడు. వేగంగా తిరిగేటువంటి వాని కాలి గిట్టల వేగమునకు భూమి అదిరిపోయింది, అదిరి కదిలిపోయింది. వాని తోక విసుళ్లకు సముద్రం పొంగిపోయింది. వాని కొమ్ముల విసురులకు మబ్బులు ముక్కలు ముక్కలుగా చెల్లాచెదురైనవి. వాని నిట్టూర్పల వేగానికి కొండలు ఎగిరిపోతూ ఉన్నాయి. ఈ విధంగా తన మీదకు వచ్చేటువంటి రాక్షసును చూచినటువంటి చండిక ఆ దేవి వానిని చంపడానికి నిశ్చయించుకున్నది. ఆ దేవి పాశమున విసరి ఆ రాక్షసుని బాధించింది. ఇట్లు యుద్ధంలో బంధమునందిన ఆ రాక్షసుడు మహిష రూపాన్ని విడిచిపెట్టాడు. వెంటనే సింహరూపాన్ని పొందాడు. అంబిక వెంటనే సింహం శిరమును ఖండించింది. మహిషుడు కూడా ఖడ్గాన్ని పట్టి పురుషుడై నిలిచాడు. దేవి కూడా వెంటనే బాణములతో వాని పురుష రూపమును, వాని చేతిలోని కత్తిని డాలును ఛేదించింది. అప్పుడతడు మహాగజమైనాడు. గజరూపాన్ని పొందినటువంటి మహిషాసురుడు తొండంతో దేవి వాహనమైనటువంటి సింహాన్ని పట్టుకొని గర్జించాడు. దేవి కూడా తన వాహనమైనటువంటి సింహాన్ని పట్టుకోవడం వలన వాని తొండాన్ని ఖండ ఖడ్గంతో నరికివేసింది. అప్పుడు ఆ రాక్షసుడు మరల మహిషరూపమును పొంది వెనుకటి వలననే తన భయంకర విన్యాసములతో, చేష్టలతో ముల్లోకాలను చరాచరములను బాధించడం మొదలుపెట్టాడు. అప్పుడు జగన్మాత అయినటువంటి చండిక వాని చేష్టలకు మిక్కిలి కోపించింది. పానపాత్రలోని మద్యమును మరల మరల త్రాగింది. ఎర్రని కన్నులతో భయంకురాలై బిగ్గరగా నవ్వింది. బలవీర్యములచే గర్వించి ఉన్నటువంటి మహిషాసురుడు బిగ్గరగా గర్జించాడు. తన కొమ్ములతో దేవిపై మహాపర్వతములను చిమ్మాడు. దేవి కూడా మహిషుడు అట్లు ప్రయోగించినటువంటి కొండలను తన బాణవర్షముల చేత చూర్ణం చేసింది. మద్యపాన వైవస్యంతే అక్షరములు తొట్టుపడుతూ ఉంటే వానితో ఇలా పలుకుతున్నది దేవి: ఓరీ మూఢుడా, ఓరీ మూఢుడా, నేను మధువును త్రాగినంత వరకు గర్జించు.
కోరిక తీరున్నట్లు గర్జించు. నేను మధువున తాగిన తరువాత మరల గర్జించడానికి నీ ఉండవురా. అప్పుడు దేవతలు నీ మరణమును చూచి మిక్కిలి వేగంగా దేవతలు గర్జిస్తారు అని పలికింది. ఋషి మరల ఇలా పలుకుతూ ఉన్నాడు. దేవి ఇట్లు పలికి పైకెగరి మహిషరూపమునున్న వానిపై దుమికి కాలితో తొక్కి శూలముతో వాని కంఠమును కొట్టింది. ఇట్లు పాదములతో తన్నబడినటువంటి వాడైన ఆ మహిషుడు తన రూపము సగమును పొందాడు. అనగా సగం మహిష రూపం, మిగిలిన సగం రాక్షస రూపం. అయినప్పటికీ అతడు తన రూపమున్నట్లు పరాక్రమాన్ని చూపించాడు. ఇట్టి రూపముతో ఉన్నప్పటికీ అతడు దేవితో యుద్ధం చేస్తున్నాడు. దేవి తన వాడినటువంటి కత్తితో వానిని నరికి చంపివేసింది. అప్పుడు రాక్షస సేన హాహాకారాలు చేసింది. ఈ విధముగా రాక్షస సేన ఆ యుద్ధమున నశించింది. దేవగణాలన్నీ కూడా మిక్కిలి ఆనందించినై, అభినందించినై. అప్పుడు దేవతలు, దివ్యులు, మహర్షులు వీరందరూ దేవిని పెక్కు విధములుగా స్తుతించారు. గంధర్వులు సంతోషంతో ఆనందపారవస్యంతో ఆడారు. అప్సరసలు గుమిగూడి ఆనందంతో నాట్యం చేశారు. గంధర్వులు గానం చేశారు.
అయి జగదంబ కదంబ వన ప్రియవాస విలాసి నివాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధుమధురే మధుకైటవ భంజని కైటవ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
పుణ్యమైనటువంటి శ్రీ దుర్గా సప్తశతి మూడవ అధ్యాయం యథాతథ అనువాదం సమాప్తం.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మృతాం.
స్వస్తి.